Hi friends, welcome to Sai Satsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి సంక్రాంతి nomula video అండి. వర్నిలో ఉన్న మా మాధురి సిస్టర్ గారు ఈ ఇయర్ 108 కిలోల పసుపుని, 108 కిలోల కుంకుమని నోముకుందండి. లాస్ట్ ఇయర్ వచ్చేసి 108 కిలోల బియ్యాన్ని నోముకుంది. ఇప్పుడు పసుపు కుంకుమ అనేది నోముకుంటుందండి. మరి సంక్రాంతి రోజునే ఉదయాన్నే రంగవల్లులు వేసుకొని ముగ్గులు అందంగా అలంకరించుకొని పాలు పొంగించుకొని అందంగా గౌరమ్మని అలంకరించుకొని కూర్చోపెట్టుకుని నోములు అనేది నోచుకుందండి. ఆ వీడియో నేను మీతో షేర్ చేస్తున్నానండి. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు మొత్తం చూస్తేనే కదండి ఈ పసుపు కుంకుమ నోము అనేది ఎలా ఉంటుందో అనేది మనకి తెలుస్తుంది కదా. అందువల్ల 108 కిలోల పసుపుని కుంకుమని ఇలా ప్యాకింగ్ చేసి ఇలా అందంగా అలంకరించుకొని దానిపైన 13 జాకెట్ బట్టలు, అంటే 13 ప్యాకెట్లు ఓడిబియ్యము, జాకెట్ బట్టలు, గాజులు, నల్ల పూసలు అన్నీ 13 13, పసుపు పైన 13, కుంకుమ పైన 13 ప్యాకింగ్ చేసేసి ఇలా దానిపైన పెట్టి పసుపుకి కుంకుమకి పూజ చేసి పాట పాడుతూ పసుపుని కుంకుమని సుంకిస్తారండి. ఇప్పుడు ఆ వీడియోని కూడా చూసేసేద్దాం.
అల్లో నేరెడల్లో ఎండి తట్ట తెచ్చి పోయించి, అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో పైడి తట్టలు తెచ్చి పారబోయించి, అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో గోవు పెండ తెచ్చి గోళంలో కలిపి, అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో దసరి శాంతి నీళ్ళు దట్టంగా చల్లి, అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో పంచవన్నెల ముగ్గులు పద్మాలు పెట్టి, అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో నల్లని అరుగులు ఎర్రంగాలికి, అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో జోడిచ్చి జముకాన జోడిచ్చి పరిచి, అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో పేరెంటాల పిలువాయి పిలుపు సుందరి.
చూశారు కదండి. మరి పసుపు కుంకుమ సుంకించిన తర్వాత గౌరమ్మకని 5 సార్లు పసుపుని అలాగే 5 సార్లు కుంకుమని ఒక ప్లేట్లో తీస్తుందండి. గౌరమ్మకి ఇస్తేనమ్మ వాయనమని తీసి పక్కన పెడతారు. తర్వాత వచ్చిన ముత్తైదులందరికీ ఒక్కొక్కరికి పసుపు కుంకుమ పసుపు బొట్టు ఇచ్చిన తర్వాత ఒక్కొక్కరికి పసుపు కుంకుమ గాజులు నల్లపూసలు అలాగే ఓడి బియ్యము జాకెట్ బట్టలు ఇలా ముత్తైదులకి వచ్చిన ముత్తైదులందరికీ ఒక్కొక్కరికి అందరికి కూడా పసుబొట్టు ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుందండి. చూశారు కదా ఫ్రెండ్స్, మరి pasupu kumkuma nomu ఎలా నోచుకోవాలనేది ఇలా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటిగా నోముకోవాలండి. మరి మాధురి సిస్టర్ గారైతే లాస్ట్ ఇయర్ బియ్యం నోముకుంది, ఈసారి పసుపు కుంకుమ నోముకుందండి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి నువ్వులు బెల్లము ఇలా నోముకోవాలండి. ఇలా నోముకున్న తర్వాత వచ్చిన ముత్తైదులందరికీ ఇలా వాయినంగా సంక్రాంతి నోముని ఇచ్చుకోవాలండి.
ఇలా సంక్రాంతి నోములు ఎన్నో రకాలుగా నా ఛానల్లో ఉన్నాయండి. అందువల్ల నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే సందర్భానుసారంగా సాంప్రదాయ మంగళహారతులు, కొత్త కొత్త ఆలయం యొక్క విశేషాలు, అన్ని పండగలకి ఫంక్షన్స్కి కావాల్సిన పాటలు, పుష్యమాసం యొక్క వ్రత కథలు, సంక్రాంతి నోముల వీడియోలు, అన్ని రకాల వంటకాలు, భజన పాటలు, ఇలా ఒక్కటి కాదండోయ్ అన్ని రకాలు నా ఛానల్లో ఉన్నాయి. అందువల్ల నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియో నచ్చేసిందా అండి? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్.